వస్తున్నాడు chandrababu వస్తున్నాడు, వస్తున్నాడు chandrababu వస్తున్నాడు.
మీ పతనం ప్రారంభమైంది.
E song mixed by DJ Pavan Kudari.
Telugu Desam party గెలవడం తథ్యం, ఎవరు ఆపలేరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. Telugudesam party పని అయిపోలా, మీ పతనానికి నాంది పలికింది.
E song mixed by DJ Pavan Kudari.
Telugu Desam party కార్యకర్తలు అంచనా వేసి తప్పుగా అంచనా వేస్తే వదిలిపెట్ట.
ఇంతలా ఒక ఓటమి భయం పట్టుకొని ఒక భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిణామాలకు ఈరోజు వాళ్ళు దారితీశారంటే ఖచ్చితంగా ఈ దాడి ద్వారా tdp కి ఓటమి భయం పట్టుకుందని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా కూడా వదిలిపెట్టము. ఇప్పటికే దీనికి సంబంధించి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎవరున్నారు ఏంటి అనేది కొంతమందిని అదుపులోకి తీసుకొని వాళ్ళందరినీ కూడా మరి ఇంటరాగేట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా కూడా దీని వెనకాల ఎవరున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము. ఈ రోజు యథావిధిగా party ఆఫీస్ ప్రారంభం ఏదైతే ఉందో దీన్ని యథావిధిగా కూడా చేసుకుంటా ఉన్నాము. ఇక్కడికి నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను.
ప్రజల మద్దతు, ప్రజల ఆశీస్సులు మాతో ఉన్నంత వరకు ఇలాంటి ఎన్ని దాడులైనా కూడా ఖచ్చితంగా ఎదుర్కొంటాము. అలాగే ఏదైతే మీరు నన్ను భయభ్రాంతులకు గురి చేయాలని, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలని, ఒక మహిళ కదా తన ఆత్మధైర్యాన్ని దెబ్బతీయాలని ఏదైతే మీరు ఇలాంటి దాడులు చేస్తున్నారో, మీరు ఎన్ని చేసినా కూడా ప్రజల మద్దతుతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ party కుటుంబ సభ్యులందరం కూడా మేము ధైర్యంగా నిలబడి ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా కూడా వదిలిపెట్టము. ఖచ్చితంగా దీని గురించి ఎంతవరకైనా కూడా మేము ఖచ్చితంగా నిలబడి వారికి ఖచ్చితంగా సరైన గుణపాఠం మేము కూడా చెప్తాము. ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒకవైపు లోకేష్ ఏమో జయహో బీసీ అంటున్నాడు, బీసీ మంత్రుల కార్యాలయాలపైన దాడులు చేస్తారు వాళ్ళ కార్యకర్తలు, ఏమంటారు?
ఎప్పుడు chandrababu naidu గారికి కానీ లోకేష్ గారికి కానీ బీసీలంటే ఎప్పుడు కపట ప్రేమే. బీసీలకు tdp హయాంలో వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈరోజు మీరే చూస్తా ఉన్నారు గుంటూరులో ఏం కల్చర్ అండి, ప్రజాస్వామ్యంలో ఈ దాడులు కల్చర్ ఏంటి? ఒక బీసీ మహిళగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రిగా ఈ రోజు ఇక్కడ మనం కార్యాలయం ఓపెన్ చేసుకుంటే దీన్నే తట్టుకోలేక ఇలాంటి దాడులు పాల్పడుతున్నారంటే మరి ఏం క్రమశిక్షణ ఉంది మీకు? బీసీలంటే ఎంత చిన్న చూపు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ ఒక మంచి అవకాశాలు ఇచ్చి అందరినీ కూడా ఈరోజు చక్కటి అభ్యున్నత వైపుగా ఈ రోజు బీసీలు నడుపుతుంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా మద్దతుగా ఉండడం మనం చూస్తున్నాము. ఒకవైపున ఇలాగుంటే మరి tdp వాళ్ళు చేస్తున్నటువంటి దాడుల ద్వారా ఈ రోజు జరిగినటువంటి ఈ దాడే మరి ఏ విధంగా బీసీల మీద ఉన్నటువంటి చిన్నచూపు గాని, బీసీలు అంటే ఏమాత్రం కూడా గౌరవం లేదనేది స్పష్టంగా ఈ రోజు ఈ దాడే మనకు అర్థమవుతా ఉంది.
దాదాపు 2 గంటల పాటు వందలాది మంది కార్యకర్తలు ఇక్కడే ఉన్నారు. డిఎస్పీ గారు చెప్తున్నా వినకుండా అటాక్ చేశారు. ఎట్లా చూస్తారు? పథకం ప్రకారం చేసినట్టేనా?
ఈ దాడి ప్రీ ప్లాన్డ్. ఎందుకంటే మనం చూసినట్టయితే విసిరినటువంటి రాళ్ళు ఇక్కడ ఎక్కడా కూడా ఈ రోడ్డు మీద లేవు. ఇవి ఎక్కడి నుంచో వాళ్ళు ప్రీ ప్లాన్డ్ గా ముందే తెచ్చుకొని కొన్ని వందల మంది ఇక్కడ హడావిడి చేసి దాదాపు హాఫ్ అన్ అవర్ పాటు కూడా ఇక్కడ లాఠీ చార్జ్ జరిగిందని చెప్పి డిఎస్పీ గారు చెప్తా ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, దీని వెనకాల ఒక పథకం ప్రకారమే ఇక్కడికి వచ్చి ఈ దాడిని వాళ్ళు చేసి వాళ్లకు tdp వాళ్ళకి ఏదైతే ఓటమి భయం పట్టుకుందో మరి ఆ దిశగానే మనం దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డే, దీని వెనకాల ఎవరున్నా కూడా వదిలిపెట్టము అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పటికి డిఎస్పీ గారు వచ్చేసి ఒక 30 మందిని అదుపులో తీసుకున్నారు. ఇంకా కూడా తీసుకురావాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. దీని మీద సీరియస్ గా పోలీసులు అంతా కూడా ఇంటరాగేట్ చేస్తున్నారు. ఒకసారి మనకు ఎవరు ఏంటి అనేది తెలిసిన తర్వాత దాన్ని బట్టి మనకు ఇంకొంత సమాచారం ఉంటుంది.
అంటే మేడం, ఇక్కడ ఈ కార్యాలయం పెట్టడానికి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు కొంతమంది tdp వాళ్ళు కానీ కొంతమంది ఉన్నారు. ఈ కార్యాలయం ఇక్కడ మీరు పెట్టడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారంటారా?
party అన్నాక కార్యాలయము ఎవరు ఎక్కడైనా పెట్టుకుంటారన్నా, ఈ కార్యాలయంని మనం ఇక్కడ నుంచే మన విధులన్నీ కూడా నిర్వహిస్తున్నాం party కి సంబంధించి. మరి ఖచ్చితంగా వాళ్ళు ఓర్వలేకనే ఇది చేసినట్టుగా మనకు స్పష్టమవుతా ఉంది.
వస్తున్నాడు chandrababu వస్తున్నాడు, వస్తున్నాడు chandrababu వస్తున్నాడు.
మీ పతనం ప్రారంభమైంది.
E song mixed by DJ Pavan Kudari.
Telugu Desam party గెలవడం తథ్యం, ఎవరూ ఆపలేరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మర్చింది అలవాటుగా.
Telugudesam party పని అయిపోలా, మీ పతనానికి నాంది పలికింది.
E song mixed by DJ Pavan Kudari.
Telugu Desam party కార్యకర్తలు అంచనా వేసి తప్పుగా అంచనా వేస్తే వదిలిపెట్ట.
తలరాతగా.